వినపడుతుంది, కంటిన్యూ చేయండి.
సాంబశివరావు గారు నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. అక్కడ ఉన్న వాళ్ళకు అదేవిధంగా టీవీ ప్రజానీకానికి అందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
యా
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా భారత ఫ్యూచర్ సిటీలో మరి Telangana rising twenty forty seven పేరిట ఒక గ్లోబల్ సమ్మిట్ ని ఇవాళ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీనికి మరి ఈ రోజు రాహుల్ గాంధీ, మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానీ అందరూ కూడా ఢిల్లీ వెళ్ళి మరి మోడీ గారికి, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కూడా అందరినీ కూడా కలవడం జరిగింది. మరి ఈ సమ్మిట్ కి రావాల్సిందిగా అందరికి కూడా ఆహ్వాన పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది, వాళ్ళందరూ రమ్మని. ఎట్ the same time మన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు మరి మల్లికార్జున ఖార్గే గారిని, అదేవిధంగా మరి ఎవరైతే మా రాహుల్ గాంధీ గారు ఉన్నారో ప్రియాంక గారి ప్రియాంక గాంధీ గారిని కూడా అందరినీ కూడా కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇన్విటేషన్ ఇచ్చి మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళని పిలవడం జరిగింది. ఇది ఎందుకంటే ఈ నెల అంటే డిసెంబరు ఎనిమిది తొమ్మిది తారీఖులలో హైదరాబాద్ మహానగరంలో ఒక భారత గ్లోబల్ సమ్మిట్ అనే పేరుతో ఒక భారీ బృహత్తర పథకానికి ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పుకోవాలి. మొన్న మనం చూసాం, ఇలా హైదరాబాద్ మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఒక మూడు భాగాలు చేయడం జరిగింది. క్యూరు, ప్యూరు, రేర్ గాని చేయడం జరిగింది. అంటే ఓఆర్ఆర్ లోపల ఉన్న వాటిని కూడా దాని వరకు దానికేమో క్యూర్ అని పేరు పెట్టారు. క్యూర్ అంటే దానికి సంబంధించిన కోర్ అర్బన్ ఏరియా దానికి సంబంధించినటువంటిది. దాంట్లో ఏంటంటే పరిశ్రమల డెవలప్మెంట్ దానికి సంబంధించిన కాకుండా సేవల రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఓఆర్ఆర్ నుంచి మరి ట్రిపుల్ ఆర్ వరకు కూడా ప్యూర్ అని అర్థం వచ్చే విధంగా పెట్టడం జరిగింది. అంటే అది పెరి అర్బన్ ఏరియా, దాంట్లో ఏమైనా ఏదైతే సేవల రంగం కాకుండా మిగతా ఉత్పాదక రంగాలు ఏదైతే ఉన్నాయో ఐటీలు కానీ బీటీలు కానీ అదేవిధంగా అట్లాంటి ఏమున్నా కూడా వాటిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి దాదాపు మూడు వందల అరవై కిలోమీటర్ల మేర ఇవాళ మరి నేషనల్ హైవే ఒక ఏదైతే రీజనల్ రింగ్ రోడ్డు కూడా నిర్మాణం జరుగుతుంది. అది తెలంగాణకు ఒక మణిహారం లాగా కూడా మనం ఇలా చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది మన మీద. అదేవిధంగా IT హబ్బులు కానీ అదేవిధంగా దానికి సంబంధించిన జోన్లు కానీ చేయడం కూడా జరిగింది. మరి ఇక మీదైతే ట్రిపుల్ ఆర్ అవతల ట్రిపుల్ ఆర్ నుంచి తెలంగాణ రాష్ట్రం చుట్టూ బార్డర్ ఉన్నంత వరకు కూడా దాన్ని రేర్ గా, రేర్ అంటే రూరల్ అగ్రికల్చర్ ఏరియా దాని ఒక రీజన్ గా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఎన్నాళ్ళు చూసాం సాంబశివరావు గారు ఎక్కడైనా కూడా ఏదైనా ఎకనామిక్ జోన్లు ఏర్పాటు చేస్తే ఎక్కడ కూడా అర్బన్ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకునేవారు. కానీ మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు చాలా దృక్పథంతో ఇలా ఒక రూరల్ ప్రాంతాన్ని, అది కూడా అగ్రికల్చరల్ ప్రాంతాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అగ్రి ప్రొడక్ట్లు డెవలప్ కావాలి, ఆర్గానిక్ ఉత్పత్తులు డెవలప్ కావాలి, అదేవిధంగా పండ్లు కానీ మరి ఫలసాయాలు ఏదైతే ఉన్నాయో అట్లాంటి పూలు కానీ దానికి కూడా ఒక రకమైన పరిశ్రమ హోదా కల్పించాలనే ఉద్దేశంతో ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక భారీ ఎత్తున మరి తెలంగాణ రైజింగ్ అనే ప్రోగ్రామ్ పెట్టారు. ఇవాళ దానిలో భాగంగా అందరినీ కూడా కలిసి ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని కూడా కలిసి రావడం జరిగింది. వాళ్ళు కూడా సాక్షాత్తుగా దానికి సంబంధించింది అక్కడికి వెళ్ళి మరి నీతి ఆయోగ్ సలహాలు సూచనలు కూడా తీసుకొని, ఒక మేధావుల సలహాలు సూచనలు తీసుకొని రేవంత్ రెడ్డి గారు ఈ విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేయడం జరిగింది. ఆ కేంద్రం నుంచి కూడా మనకు రావాలి, ఎందుకంటే అన్ని మనం చేసి ఉండవు కాబట్టి ఏదైతే వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ తయారు చేసారో ఢిల్లీలో రాహుల్ మన ఏదైతే మోడీ గారు దానికి అనుకూలంగా మనం తెలంగాణ ఏదైతే రైజింగ్ తెలంగాణ అని పెట్టుకొని మనం వికస మనం దానికి అనుకూలంగా రెండు వేల నలభై ఏడు వరకు కూడా మనం ఒక డాక్యుమెంట్ తయారు చేయడం జరిగింది. మరి దీంట్లో రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా ఒక ట్రిలియన్ ఎకనామీ జరిగేటట్టుగా, రెండు వేల నలభై ఏడు అంటే స్వతంత్రం వచ్చి వందేళ్ళు అవుతుంది అప్పుడు కరెక్ట్ గా, అప్పటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకనామీని డెవలప్ అయ్యేటట్టుగా ఈ దేశ ఈ దేశ అభివృద్ధిలో తెలంగాణ యొక్క భాగస్వామ్యం కూడా బాధ్యతలు ఉండేట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు విజన్ డాక్యుమెంట్ తయారు చేయడం జరిగింది. చాలా మేధావులు సూచనలతోటి, సలహాలతోటి, మరి పెద్ద పెద్ద నీతి ఆయోగ సలహాలు తీసుకోవటం కానీ, అదేవిధంగా చాలా దీనికి అనుకూలంగా ఐఎంబి అంటే ఇండియన్ బిజినెస్ స్కూల్ సంబంధించిన వాళ్ళు కానీ, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లను కానీ, ప్రపంచ మేధావులను కూడా దీంట్లో సలహాలు సూచనలు తీసుకొని మరి దీని ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. ఈ దశలో రేవంత్ రెడ్డి గారు కూడా మరి మోడీ గారిని అడిగారు, మెట్రో రైలు రెండో దశకు సంబంధించినటువంటి వివరాలు కూడా అడిగారు. దాదాపు మెట్రో రైలు రెండో దశ ఒక నూట అరవై రెండు కిలోమీటర్ల దూరం ఉంది. దానికి సంబంధించినటువంటి నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతాయి. మరి ఆ భాగస్వామ్యంతో చేద్దాం, మీరు సహకరించాలని అడగడం జరిగింది. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి అనుకూలంగా రీజనల్ రింగ్ రైలు అనే ఒక ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన కూడా మరి చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు అడగడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా మరి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ మనకి ఎట్లాగో తెలంగాణకు ఎక్కడ కూడా సముద్ర తీరం లేదు కాబట్టి బందర్ పోర్ట్ నుంచి మనకు అనుకూలంగా ఉంటది కాబట్టి హైదరాబాద్ నుంచి వయా అమరావతి మీదుగా గ్రీన్ ఫీల్డ్ హైవే ఒక కారిడార్ ఏర్పాటు చేయడం కూడా, దానికి కూడా పన్నెండు లైన్ల కారిడార్ ఏర్పాటు చేయమని కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఆయన పర్మిషన్ కావాలని చెప్పేసి మరి దాన్ని అడగడం జరిగింది.
ఎస్ శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు రెండు విషయాలు
హైదరాబాద్ టు బెంగళూరు కూడా మరి ఇవ్వాల్సిందిగా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా ఇవన్నీ కూడా
రెండు విషయాలు నేను ఇవా ఇవాళ మీరు చేసింది అయితే గ్రీన్ ఫీల్డ్ అప్ టు సముద్రం వరకు, మచిలీపట్నం వరకు రోడ్డు వేస్తున్నారో అది హర్షణీయం సార్.
చెప్పండి సాంబశివరావు గారు.
ఎందుకంటే సముద్ర తీరం లేని మన రాష్ట్రం సముద్ర తీరానికి అనుగుణంగా ఉండాలి.
ఎస్ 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 పన్నెండు లైన్లు, ఆ పన్నెండు లైన్లు అంటే హైదరాబాద్
ఎందుకంటే ఒకప్పుడు ఆంగ్లేయుల పరిపాలనలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ నైజాం వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకు సికింద్రాబాద్లో ప్లేస్ ఇచ్చి సికింద్రాబాద్లో ఆయుధ కారాగారం కోసం కొంత ల్యాండు, డిఫెన్స్ ల్యాండు అంటూ ఆంగ్లేయులకి ఇచ్చి మనకు నిజాంపట్నం వరకు కూడా ఇక్కడ ఉత్పత్తులు వేరే దేశాలకు వెళ్ళేటట్టుగా అగ్రిమెంట్స్ కూడా చేసుకున్న ఘనత తెలంగాణకు దక్కింది సార్. దానికి అనుగుణంగానే మీరు చేస్తున్నారు. అయితే ఏదైతే ఓఆర్ఆర్ లోపల ఇండస్ట్రీస్ ఉన్నాయో మీరు ఓఆర్ఆర్ అవతలకి పంపించాలన్న తీసుకున్న నిర్ణయం ఏవైతే కాలుష్యం లేకుండా ఇండస్ట్రీస్ ఏమో త్రిబుల్ ఆర్ ఓఆర్ఆర్ మధ్యలో పెడతారు, కాలుష్యం వెదజల్లేమో బయటకు పంపిస్తున్నారు, మిగతాదంతా కూడా అవుట్ ఆఫ్ త్రిబుల్ ఆర్ అంతా కూడా వ్యవసాయ భూమి, ఎరువులు వేయకుండా ఉండాలని చెప్పి మంచి ఇదంతా.
ఎస్
కానీ ఇక్కడేదో ఇతర పార్టీలు టీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ ఐదు లక్షల కోట్ల కుంభకోణం అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. దాని సంగతి ఏంటి?
ఇప్పుడు హిల్ట్ పి అని ఒకటి వచ్చిందండి. హిల్ట్ పి అంటే హైదరాబాద్ ఇండస్ట్రియల్ సంబంధించినట్టు, హైదరాబాద్ నగరానికి సంబంధించినట్టు పరిశ్రమల బదలాయింపు కార్యక్రమం అండి అది. దానికి హిల్ట్ పి అని ప్రోగ్రామ్ పేరు పెట్టారు రేవంత్ రెడ్డి గారు. ఏదైతే హైదరాబాద్ లోపల ఇప్పుడు మనం చూసాము ట్రాఫిక్ సమస్యలు, పొల్యూషన్ సమస్యలు, అండర్ గ్రౌండ్ నుంచి ఇప్పుడు అండర్ గ్రౌండ్ నుంచి కూడా లైన్స్ తీసేటట్టుగా, అంటే కరెంట్ కూడా విద్యుత్ కూడా అండర్ గ్రౌండ్ నుంచి తీసేటట్టుగా మన పార్టీ కూడా ఏం చేసిందంటే ప్రభుత్వం కూడా ఒక నిష్ణాతుల్ని బెంగళూరు పంపించి అక్కడ స్టడీ చేసి రమ్మని చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించింది ఇవన్నీ పరిశ్రమలు కూడా బయటకు వెళ్తే ఏంటంటే మనకి మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా ప్రతిదీ ఏం చేసినా కూడా బీఆర్ఎస్ ఎట్లుందంటే బీజేపీ వాళ్ళు ఏం చేసినా కూడా, కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా కూడా, ప్రభుత్వం ఏం చేసినా కూడా గుడ్డగాల్చి మీదేనా చూసే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఎల్టీపీ వల్ల నష్టం ఏముందంటే ఐదు లక్షల కుంభ ఐదు లక్షల కోట్ల కుంభకోణం ఎక్కడ ఉంటుంది అంటే ఐదు లక్షల కోట్ల కుంభకోణం మనం ఆ వర్డ్స్ కూడా అంటానికి కూడా ఒక అర్థం ఉండాలి. ప్రజలు అంత అమాయకుల ఏదో మన పేపర్లలో సోషల్ మీడియాలో వండి వార్చి పెట్టంగానే ప్రజలు నమ్ముతారు అనుకుంటే తప్పది. సాంబశివరావు గారు అది అందరికీ అర్థమవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తే కూడా కాళ్ళ కట్టబెట్టాలని చూస్తున్నారు తప్ప ఇవాళ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కడ కూడా సహకరించాలని చూడట్లేదు. ఇలా ఇవాళ వాళ్ళు చేసిందే కదా. మీరు గమనించండి, బీఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిది నాడు మూడు జీవోలు చేసిందండి. జీవో నెంబర్ పంతొమ్మిది, జీవో నెంబర్ ఇరవై, జీవో నెంబర్ ఇరవై ఒకటి. ఆ మూడు జీవోల ప్రకారమే కదా ఆ రోజు కూడా బదలాయింపు జరిగింది. దానికి అనుకూలంగా కొనసాగింపుగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు తప్ప ఎక్కడ కొత్తగా ఎక్కలేదు ఇది. ఇవాళ ఎక్కడైతే ఉందో దాదాపు ఇరవై రెండు జోన్లు ఉన్నాయి. ఆ దానికి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లు, ఆ ఇండస్ట్రియల్ కారిడార్లు ఎక్కడ పొల్యూషన్ ఉంది కాబట్టి ఆ వాతావరణం కూడా ఏమైనా వాటర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్, అన్ని రకాల పొల్యూషన్ అవుతుందని చెప్పేసి దాన్ని ఓఆర్ఆర్ అవతలకు పంపించాలని చూస్తున్నారు. దీంట్లో భాగంగా ఏం చేశారంటే హైదరాబాద్ ను ఒక మెగా సిటీ ఇలా తయారు చేశారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇలా భారతదేశంలోనే మూడో సిటీ అయిపోయింది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మెగా సిటీ అంటే రెండు కోట్ల జనాభా దాటిందని ప్రపంచవ్యాప్తంగా మెగా సిటీ అంటారు. ఇప్పటికి దాదాపు హైదరాబాద్ జనాభా రెండు వేల ఇరవై ఐదు ప్రకారము ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు కలపడం వల్ల దాదాపు రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం దాటేసుకుని వెళ్ళిపోయింది.
రైట్, శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరికి వస్తాను సార్.
వారు ఒక కోటి ఎనభై లక్షల జనాభా.